హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వేదాంత రిలేటెడ్గా చిన్న అప్డేట్ అండి. వేదాంత డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది, లెవెన్ రూపీస్ డివిడెండ్ని. ఈ లెవెన్ రూపీస్ dividend మ్యాక్సిమం ఎవరికైనా హండ్రెడ్ అండ్ అబోవ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అండ్ అబోవ్ అలా ఎక్కువ షేర్లు ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక మెయిల్ అయితే రావటం జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్గా TDS ట్యాక్స్ డిడక్ట్ చేయకుండా TDS వాళ్ళకు ఒక మెయిల్ వస్తుంది. బిఫోర్ ట్వంటీ ఫిఫ్త్ లోపు ఫిఫ్టీన్ జీ కానీ ఫిఫ్టీన్ హెచ్ కానీ అప్లోడ్ చేయండి అని మెయిల్ వస్తుంది. దానికి సంబంధించిన ప్రాసెస్, ఆ వివరాల గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. ఆ తమ్నైల్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. తమ్నైల్ దీని ప్రకారం మీరు ఆ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఖచ్చితంగా మీ స్టాక్ స్టాక్స్ అనే ప్లే స్టో ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ వేదాంత రిలేటెడ్గా ఏ విధంగా అప్లోడ్ చేయాలి అంటే మీకు టెన్ పర్సెంట్ వరకు ట్యాక్స్ అనేది వచ్చే అమౌంట్లోంచి, dividend అమౌంట్లోంచి డిడక్ట్ చేయకుండా ఉంటారనమాట. ఆ ఫామ్ కనుక మనం కెఫిన్ టెక్లో కానీ ఎక్కడైనా అప్లోడ్ చేస్తే ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంత క్లియర్గా ఆ వీడియోలో ఉంటుంది. ఒకసారి ఆ వీడియో చూడండి. ఎవరైనా వేదాంత రిలేటెడ్ షేర్స్ హోల్డ్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఫైవ్ థౌజండ్ అబోవ్ అనేది అమౌంట్ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే వా maximum every quarter Vedanta dividend అయితే ప్రకటించడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఫైవ్ థౌజండ్ అనేది ఎక్కువ షేర్లు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా క్రాస్ అవుతుంది అనమాట. సో అలా క్రాస్ అయినప్పుడు ఆటోమేటిక్గా ట్యాక్స్ డిడక్ట్ పడుతుంది, TDS. కొంతమంది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేయకపోవచ్చు, అందువల్ల ట్యాక్స్ రిలేటెడ్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి వాళ్ళు ట్యాక్స్ పే చేసినట్టుగా చూపిస్తుంది. మళ్ళీ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేసేవాళ్ళు అనుకోండి పర్లేదు, ఆటోమేటిక్గా ట్యాక్స్ వేసేటప్పుడు అది dividend dividend దగ్గర చూపించుకుంటారు కాబట్టి ఆ అమౌంట్ మళ్ళీ బ్యాక్ వచ్చి అకౌంట్లో చేరుతుంది. సో ఎవరైతే అవగాహన లేదో ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్గా వేయలేని వాళ్ళు, లేకపోతే ఎలా వెయ్యాలి అని తెలుసుకునే వాళ్ళు ఈ ఈ వీడియోని కనుక తమ్లైన్లో పెట్టినట్టు ఆ వీడియోని ఒకసారి చూస్తే ఈజీగా అర్థమవుతుంది. దాని ప్రకారం ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మాన్యువల్గా రాసి తర్వాత సిగ్నేచర్స్ చేసుకొని మళ్ళీ సేమ్ స్కాన్ చేసుకొని ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎక్కడ అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసిన తర్వాత స్టేటస్ ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలి, అలా చేసుకుంటే మీకు డిడక్ట్ అయ్యే టెన్ పర్సెంట్ అనేది డిడక్ట్ అవ్వకుండా ఉంటుంది. సేమ్ ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో వాళ్ళు దాని రిలేటెడ్గా మీకు అమౌంట్ క్రెడిట్ అవటం అనేది జరుగుతుందన్నమాట. సో అది ఏ విధంగా చేయాలనేది ఆ వీడియోలో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రీసెంట్గా రిజల్ట్స్ తర్వాత రికార్డ్ డేట్ వచ్చేసరికి May twenty fifth two thousand twenty four the record date of interim dividend, అంటే మధ్యంతర dividend, interim dividend eleven rupees అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ లెవెన్ హండ్రెడ్ పర్సెంట్ కదా, ఫేస్ వాల్యూ వచ్చి one percent. So eleven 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 rupees అయితే dividend ప్రకటించడం జరిగింది. ఎవరికైతే వేదాంతాలో షేర్లు ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియోని చూసి ఆ ఫామ్ని ఫిల్ చేసి అప్లోడ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు కన్ఫర్మ్ వస్తుంది బిఫోర్ ట్వంటీ ఫిఫ్త్. వాళ్ళు మెయిల్లో మీకు మెయిల్లో వచ్చే డేట్ ప్రకారం అనమాట. ఆ డేట్ లోపు చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ట్యాక్స్ అనేది TDS అనేది డిడక్ట్ అవ్వదు. సో ఈ వివరాలు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.